లో లక్షల కోట్లు సంపద సృష్టి క్రియేట్ చేస్తున్నా సేవింగ్స్ అలోన్ వాట్ అదర్ ఐ వుడ్ బి పేయింగ్ వన్ లాక్ టెన్ థౌసండ్ క్రోర్స్ ఇన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ యాక్ట్ ఇది ఒక రోల్ మోడల్ కేసు ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా విదేశీ విదేశకి ఇదే ఆత్మనిర్భర్ ప్యాకేజ్ ఈ ప్రాజెక్ట్ కింద తమిళనాడుకు ఒరిస్సాకు ఛత్తీస్గఢ్కు కూడా అమ్మింది ఇదే ఇండస్ట్రీ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వాళ్ళకు కూడా ఆటోమేటిక్లీ వర్తిస్తాయి వాళ్ళకే రేట్ అనేది చూడండి ఒకసారి వెరీ ఇంట్రెస్టింగ్ స్లైడ్ ఛత్తీస్ఘర్ అంటే కాంగ్రెస్ రూల్ స్టేట్ రెండు రూపాయల అరవై ఒక్క పైసా ఇది ఆగస్టు ఒడిస్సా జులై టూ రూపీస్ సిక్స్టీ వన్ పైసే తమిళనాడు సెప్టెంబర్ టూ రూపీస్ సిక్స్టీ వన్ పైసే ఆంధ్రప్రదేశ్ ఇంకా వచ్చేసరికి ఇంకా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కంటే పన్నెండు పైసలు తగ్గి మరి నేను తక్కువ రేటుకి నేను తీసుకొస్తే నన్ను అప్రిషియేట్ చేయాల్సింది పోయి నాకు షాల్వాగా కప్పాల్సింది పోయి నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు చాలా కప్పాల్సింది పోయి పొగడాల్సింది పోయి ఇంకా అవార్డుకి ఇవార్డు ఏదన్నా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి చంద్రబాబు నాయుడు ఏమో ఐదు రూపాయల తొంభై పైసలకు ఆయన అమ్ముతాడు సోలారు విండు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకు ఆయన అమ్ముతాడు నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి నేను తెస్తా సంపద సృష్టి నేను చేస్తే ఆయన సంపద ఆవిరి చేస్తాడు ధర్మం న్యాయం అనేది ఎక్కడో ఉండాలి కదా అంటున్నా ఎక్కడ ధర్మం లేదు న్యాయం లేదు మంచి చేసిన వాళ్ళ మీద రాలేయడమే ఇవన్నీ ఒప్పక్కుంటే ఈనాడు ఈనాడు రాస్తాడు ఈనాడు ఆంధ్రజ్యోతి ఇంకా టీవీ ఫైవ్ ఇంకా ఈ ఎల్లో మీడియా గురించి నేను చెప్పాల్సిన పనుల ఇంకా వీళ్ళకు తోడు తన తందన అంటూ చంద్రబాబు నాయుడు సంబంధించిన ఆయన ఎల్లో గ్యాంగ్ సభ్యులు ఆయన పార్టీయే కాకుండా ఆయన ఎల్లో గ్యాంగ్ సభ్యులు ఇతర పార్టీలో ఉన్నవాళ్ళు హాఫ్ బేక్డ్ నాలెడ్జు సగం సగం తెలిసి సగం సగం తెలియక చంద్రబాబు నాయుడుని మాత్రమే మోయాలన్న తాపత్రయం ఏం చేసైనా సరే జగన్ మీదనే బుడ్డ చల్లాలా అనే యావా ఈ నేపథ్యంలో ఏమంటాడు గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే విద్యుత్ జనరేట్ చేస్తూ ఉంటే విద్యుత్ వస్తూ ఉంటే సెకీతో ఒప్పందం మీద రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎందుకు చేసుకున్నాడు అని అంటాడు అయా చంద్రబాబు గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ ఎడారి ప్రాంతాలు అక్కడ ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్స్ అక్కడ ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఫ్యాక్టర్స్ అక్కడ నమోదవుతే మన రాష్ట్రంలో ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల సెవెంటీన్ టు ఎయిటీన్ పర్సెంట్ లోడ్ ఫ్యాక్టర్స్ మన దగ్గర అవైలబుల్గా వస్తాయి అంటే మనకు ఈ గుజరాత్లో ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ చేసినా రాజస్థాన్లో ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ చేసినా పవర్ ఉత్పత్తి చేసిన సోలార్ ద్వారా పవర్ ఉత్పత్తి చేస్తే ఆ ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల కనీసం ఒక యాభై పైసలు వాళ్ళకు అడ్వాంటేజ్ ఉంటుంది ఎవరికైనా కూడా వర్సెస్ ఆంధ్ర ఆర్ వర్సెస్ ఈ కర్ణాటక వర్సెస్ ఈ తమిళనాడు ఈ ఈ ఏరియాలన్నీ చూసుకుంటే బికాస్ ఆఫ్ ఎడారులు దేని అక్కడ గుజరాత్లో కచ్చు రాజస్థాన్లో కూడా ఒక ఎడారి ఎడారులలో ఉంటుంది కానీ కన్వీనియంట్గా ఈ ఈ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ చంద్రబాబు నాయుడు కానీ కన్వీనియంట్గా ఏం చెప్ప మర్చిపోతున్నారు ఏంటంటే గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ నువ్వు జనరేషన్ కాస్ట్ గురించి మాత్రమే మాట్లాడుతున్నావు వాట్ అబౌట్ ద ట్రాన్స్మిషన్ కాస్ట్ ఫ్రమ్ గుజరాత్ ఆర్ రాజస్థాన్ టు అనదర్ స్టేట్ విచ్ ఇస్ ఆంధ్రప్రదేశ్ ఆర్ తమిళనాడు ఆ ట్రాన్స్మిషన్ కాస్ట్ ఎంతో తెలుసా ఇంతకుముందు నేను చెప్పిన మరో రెండు రూపాయలు పర్ యూనిట్ అంటే రాజస్థాన్లో కానీ గుజరాత్లో కానీ సంబడీ మ్యానుఫ్యాక్చర్ సంబడీ ప్రొడ్యూసర్ సోలార్ పవర్